శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఈ యొక్క చరిత్ర గల ప్రాంతమైన ఈ పల్నాడు జిల్లా అచ్చంపేట మండలం మాదిపాడు గ్రామ శివారులో ఉన్న పులిచింతల డ్యాంకి దగ్గరలో ఉన్న మన జడిపిలి తండాలో ఉన్న శ్రీ భారద్వాజ సహిత శ్రీ శ్వేతనాగలింగేశ్వర స్వామి నందిని అమ్మవారు సహిత శివాలయం. ఇక్కడ భారద్వాజ మహర్షి చక్కగా తన తపోశక్తితో బ్రహ్మసూత్ర శివాలయం కానీ ప్రతిష్ఠ చేశాడు. అలాగే ఇక్కడ చక్కగా పార్వతీదేవి నందినీదేవిగా వెలిసింది. అయితే ఇవన్నీ కూడా చక్కగా వెలిసింది ఉన్నారు అని చెప్పుకుంటూ పోతారు చాలామంది. కానీ చరిత్రలో నిలిచిపోయే దేవాలయం ఇక్కడ ఉంది. ఏమిటి అంటే భారద్వాజ మహర్షి తన తపోశక్తిని కొనసాగించడం కోసం కాళ్ళకి లేపనాన్ని రాసుకుని చక్కగా బయలుదేరుతూ బయలుదేరుతూ వెళ్ళంగా ఇక్కడికి ఈ ప్రాంతానికి దాన్ని చూపించండి. ఈ ప్రాంతానికి రాగానే ఇక్కడ అతని యొక్క కాళ్ళు ముందుకు వెళ్ళటం మానేసి, ఎప్పుడైతే వెళ్ళటం మానేసి అని కిందకి దిగ పరమేశ్వరుడు నేను ఇక్కడుంటాను సాక్షాత్కరిస్తానని చెప్పి భారద్వాజ మహర్షికి చెప్పడం జరిగింది. అలాగే ఆ పరమేశ్వరుడు ఇక్కడ చూడండి, ఎక్కడైనా బ్రహ్మసూత్రం మనకి లెఫ్ట్ సైడ్ ఉంటుంది, ఎక్కడ శివాలయమైనా లెఫ్ట్ సైడ్ ఉంటుంది.
లెఫ్ట్ సైడ్
కానీ ఇక్కడ ఏమిటి అంటే బ్రహ్మసూత్ర శివాలయం ఇక్కడ మనకి అర్థమవుతుందా, అటు సైడ్ ఉంటుంది.
కుడివైపు.
ఇక్కడ గొప్పతనం ఏమిటంటే మనకి మనకి ఎప్పుడు కూడా పడమర దేవాలయంలో కుడిపక్క, పడ మనకి ఉత్తర దేవాలయంలో అనేక రకాలుగా ఉంటుంది. కానీ ఇక్కడ ఏమిటి అంటే స్వామివారు చక్క భారద్వాజ మహర్షి కోసం స్వయంభూగా వెలిసిన దేవాలయం. అలాగే ఇక్కడ పదకొండు మాస శివరాత్రులు ఎవరైతే పూజ చేయించుకుని పన్నెండో మహాశివరాత్రికి స్వామివారికి అభిషేకం చేయించుకుంటారో ఆ పరమేశ్వరుడి వల్ల వారికి ఇష్టకామ్యార్థ సిద్ధి జరుగుతుంది. అలాగే పూర్వకాలంలో ఈ యొక్క భారద్వాజ మహర్షి పదకొండు మహాశివ మాస శివరాత్రుల్ని తపోవ్రతాన్ని ఆచరించి పన్నెండో మహాశివరాత్రికి చూడండి పైకి చూపించండి, అక్కడ కూడా ఉంది శివాలయం పైన ఆ మూల, అక్కడ ప్రతిష్ఠ చేయగా పన్నెండో మహాశివరాత్రి పర్వదినమున స్వామివారు చక్కగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామివారు, అలాగే ఉమామహేశ్వరుడు, చంద్రమౌళీశ్వరుడు, అటువంటి పరమశివుడు ప్రత్యక్షం కాగా ఆ యొక్క భారద్వాజ మహర్షి ఆ స్వామి దగ్గర అనేక అస్త్రశస్త్రాలను చక్కగా ఉపాసించి ఈ యొక్క దేవాలయాలను ప్రతిష్ఠ చేసుకుని స్వామిని ఆరాధిస్తూ ఐక్యం పొందారు. అలాగే ఇటువంటి భారద్వాజ మహర్షి ప్రతిష్టతో పాటు ఇక్కడ మనం చెప్పుకోదగ్గ చిన్న వింత సంఘటన ఒకటి ఉంది. ఏమిటి అంటే మనకి ఇక్కడ స్వామివారికి ఉత్తరంగా ఇదిగోండి ఇక్కడి నుంచి ఆ మూలగా అక్కడ మీకు పుష్కర ఘాటు ఉంటుంది అక్కడ.
అక్కడ నందుల రేవు అనే పుష్కర ఘాటు ఉంది. అక్కడ పార్వతీ పరమేశ్వరుడు ప్రత్యేకంగా ఈ ప్రాంతమంతయో కూడా కాంతిపుంజం వెలువడంగా ఆ కాంతిపుంజముల వెలుగులో ఆ యొక్క నందులు రెండు చక్కగా అబౌట్ ఆఫ్ రైట్ టర్న్ అంటే కుడి పక్కకి కుడి పక్కకి తల తిప్పి చూడగా ఆ పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమయ్యారు. అప్పుడు ఆ నందులకి మీకేం కావాలి, ఆయుష్ కావాలా లేక మోక్షం కావాలా అనగా ఆ యొక్క నందులు మాకు మోక్షాన్నే కావాలని చెప్పి అడిగినాయి. ఎటు కుడి పక్కకు తల తిప్పుతూ. అప్పుడు పార్వతీదేవి ఇక్కడ నందినీదేవిగాను, పరమేశ్వరుడు శ్వేతనాగలింగేశ్వరుడుగాను ఇక్కడ వెలిశారు. కాబట్టి ఇక్కడ దీన్ని దక్షిణ కాశీగాని కూడా అంటారు. అలాగే ఇక్కడ ఎక్కువ జనాలు అపర కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. అంటే తదినాలు, దినాలు, అస్థికలు కలుపుకోవటం అవన్నీ కూడా చేస్తూ ఉంటారు.
ఓకే.
అంటే కాశీకి వెళ్ళలేని వాళ్ళు కూడా ఇక్కడ ఈ దక్షిణ కాశీ కాబట్టి పరమేశ్వరుడు వెలిసి ఉన్న ప్రాంతం, భారద్వాజ మహర్షి ప్రతిష్ఠ చేసిన ప్రాంతం కాబట్టి, పార్వతీదేవి నందినీదేవిగా వెలిసింది కాబట్టి అటువంటి ప్రాంతమైన ఈ యొక్క దక్షిణ కాశీ అయిన శ్రీ భారద్వాజ సహిత బ్రహ్మసూత్ర శ్వేతనాగలింగేశ్వర నందిని అమ్మవారి దేవాలయం.
శ్వేతన.
అటువంటి ఈ దేవాలయంలో మనం చక్కగా స్వామిని కనుక ఆరాధిస్తే మన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. సంతానం లేని వారైనా, ఆరోగ్యం బాగోని వారైనా, అలాగే రుణ బాధలతో ఇబ్బంది పడే వాళ్ళైనా కూడా ఈ స్వామివారిని ఆరాధించి ప్రదక్షిణ ఆచరించితే చాలా పుణ్యం. అలాగే ఈ యొక్క కృష్ణాది స్వామివారికి ఉత్తర పడమరాభిముఖంగా ఉండటం గొప్పదనం. స్వామివారి దేవాలయం ఇక్కడ చూడండి, గమనించండి, ఉత్తరాభిముఖంగా ఉంటుంది. ఇక్కడ చాలా వింతలైన ఈ ప్రాంతం స్వామి యొక్క ఉత్తరముఖంగా శివలింగం ఉంటుంది, దేవాలయం ఉత్తరముఖం, దక్షిణముఖంగా మనకి కృష్ణానది ఉంటుంది.
ఉత్తరం. అవును.
చూడండి దక్షిణముఖం. అలాగే దీన్ని దక్షిణ కాశీగా కూడా పిలువడ్డ ప్రాంతం. కాబట్టి దయించి భక్తులందరూ కూడా ఈ దేవాలయానికి వచ్చి స్వామివారి యొక్క తీర్థప్రసాదం స్వీకరించి అభిషేకం చేయించుకోరు భక్తులు అమ్మవారికి చీరలు, వస్త్రాలు, అలాగే దేవాలయ అభివృద్ధికి పాటుపడే అందరూ కూడా దయించి ఈ స్వామివారిని దర్శించి తమ మొక్కులు తీర్చుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఎవరైనా అభిషేకం చేయించుకునేవారు, అమ్మవారికి సహస్ర పూజ చేయించుకునేవారు, దేవాలయాన్ని అభివృద్ధి పదంలో నడిపించే దాతలు దయించి సహకరించవలసిందిగా ప్రార్థన. ఇట్లు జడిపల్లి మోటుతండా గ్రామ ప్రజలు సదా మీ సేవలో మీ అయ్యగారు. ఒకసారి అందరూ కూడా దయించి గమనించాలి. మీరు అభిషేకం చేయించుకునేవారు, అమ్మవారి పూజ చేయించుకునేవారు కింద నా నెంబరు ఇవ్వబడుతుంది, దయించి అందరూ గమనించగలరు. తొమ్మిది మూడు సున్నాలు తొమ్మిది సున్నా మూడు ఏడు ఆరు మూడు ఈ నెంబర్కి మీరు ఏ రోజైనా చక్కగా పూజ చేయించుకునేవారు నాకు ఫోన్ చేయగలరు. ఇట్లు సదా మీ సేవలో మీ అయ్యగారు. సర్వేజనాం సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
స్వామి ఇది ఎండోమెంట్ కింద ఉంది అది
ఆ ఎండోమెంట్ కింద పైందండి.
ఇదిలే.
ఇక్కడ రాపిచ్చాం, అంటే పైకి ఎక్కలేరు కదా చాలా.
ఇప్పుడు వెళ్ళిపోయాడు అయ్యాను. రవలి, అటు వెళ్దాం, అక్కడ ఆడుకోవచ్చు.